ముస్లింలకు ఇఫ్తార్ విందు ఇచ్చిన సుర్ల శ్రీనివాస్. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గ Rowthulapudi మండలం Rowthulapudi గ్రామంలో స్థానిక మదీనా మసీదు నందు రంజాన్ పండుగ సందర్భంగా ఉపవాసం ఉన్న ముస్లిం సోదరులకు ఓన్ ఫౌండేషన్ ఇండియా సభ్యుడు సుర్ల శ్రీనివాస్ ఇఫ్తార్ విందు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా సుర్ల శ్రీనివాస్ మాట్లాడుతూ రంజాన్ నెలలో ఉపవాసం ఉన్న సోదరులకు ఇఫ్తార్ విందు ఇవ్వడం నా అదృష్టంగా భావిస్తున్నాను అని ఈ అవకాశం కల్పించిన ముస్లిం సోదరులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా ఇఫ్తార్ ఇచ్చిన వారి కొరకు ముస్లిం మత పెద్దలు ప్రార్థనలు చేశారు. ఈ కార్యక్రమంలో కామిరెడ్డి సతీష్, విజయ్, మదీనా మజీద్ సభ్యులు షేక్ హుస్సేన్, తానుషావలి, షేక్ మున్నా, షేక్ రహీం, షేక్ సలీం మరియు ముస్లిం సోదరులు పాల్గొన్నారు.
ربنا ظلمنا أنفسنا وإن لم تغفر لنا وترحمنا لنكونن من الخاسرين. ربنا آتنا في الدنيا حسنة وفي الآخرة حسنة وقنا عذاب النار. وقنا عذاب القبر، وقنا عذاب الحشر، وقنا عذاب الدين، وقنا عذاب الصراط. या अल्लाह, बेशक हम गुनहगार हैं, ख़ताकार हैं, सियाकार हैं, मुजरिम हैं। या अल्लाह, जैसे भी हैं तेरे बंदे हैं। या अल्लाह, हम सब के गुनाहों को माफ़ फरमा। या अल्लाह, हम सब के तमाम सग़ीरा कबीरा गुनाहों को माफ़ फरमा। या अल्लाह, हमारे रोज़े रखने को कबूल फरमा। या अल्लाह, हमारी तरावीह पढ़ने को कबूल फरमा। या अल्लाह, ये तीन लोग जो बाहर से आए।